రెండవది ఉదయకాలపు బలిపీఠం. సౌలు దేవుని చెప్పిన మాటను చేయకుండా బలిపీఠం కట్టాలని అనుకున్నాడు. అంటే ఇవి కొవ్వినవి అని బలిద్దామని తెచ్చానయ్యా అన్నాడు. దేవుడు మాట చెప్పినది వినడట, దేవునికి కొవ్వినవి బలిలుగా తీసుకొచ్చాడట ఆగాగు రాజుతో సహా. ప్రభు ఏమన్నా, నువ్వు బలి ఇవ్వటానికి తెచ్చావా? ఏది నీ దేవుడు ఒకడు మాట వినటం అది కదా శ్రేష్టం నీ బలుల కంటే. నీకు నువ్వు కట్టుబడి లేకుండా దేవుడు మాటకు నువ్వు కట్టుబడి ఉండటం అంటే కష్టం. ఆది కాండం 22వ అధ్యాయానికి మనం వస్తే, అబ్రహాము 3 రోజుల ప్రయాణాన్ని ముగించుకొని అతడు ఉదయాన్నే ఆ పర్వతాన్ని ఎక్కటం మొదలు పెడతాడు. ఇస్సాకును బలివ్వటానికి నువ్వు వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, అబ్రహాం దీనిని బట్టి నువ్వు నాకు భయపడదు అని నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన మాటకు నువ్వు కట్టుబడి ఉండాలి. నువ్వు చెప్పాల మాట, దేవుడు చెప్పాడు. అది నీ జీవితంలో రెండవ బలిపీఠం, అది ఉండాలి మనకి.